స్వామి శరణమయ్యప్ప. రీసెంట్గా వచ్చేసి ఒక వీడియో అయితే తీయడం జరిగింది. మనం ముక్కొండకి వెళ్ళామని చెప్పేసి. దాని తర్వాత ఈవినింగ్ ఆ రోజే మేము పుష్పగిరికి చేరుకునే సమయం వచ్చేసి ఐదు ఐదు నుంచి ఆరు లోపల అయితే అయింది. చాలా మంచిగా మంచు కురుస్తూ చిన్న చిన్నగా పక్కనే నది వెళ్తూ చాలా మంచిగా ఉండిందండి ప్లేస్. నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఈ నది పేరు వచ్చేసి పెన్నా నది అంటారు. పక్కనే చూడండి అటు సైడు జనాలు కూడా ఉన్నారు. ఇక్కడ నుంచి అటు సైడుకు పూజారులు వెళ్తున్నారంట. అక్కడ గుడి ఉందని చెప్పేసి అంటున్నారు. పూర్తిగా తెలియదు నాకు కూడా, ఏ కొన్ని తెలిసినవి మటుకు చెప్తున్నాను చూడండి. ఇలానే నది అమ్మడి కొంచెం ముందుకు వెళ్తే మనకు కిందికి నదిలోకి దిగడానికి అయితే ఉంటుంది. మేము క్రిందికి దిగగానే మాకు చాలా మంచి ప్లేస్ అయితే కనపడింది. ఇక్కడ ఏటిగట్టున పూజ అని ఏదన్నా మీరు పేరు విన్నారా? ఇక్కడ చూడండి, నాకైతే ఇదే అనిపిస్తుంది. ఏటిగట్టు దగ్గర పూజ చేయడం అంటే ఇలా అయితే చేశారు అక్క వాళ్ళు. చూడండి, చాలా మంది అయితే చేయడం జరిగింది, ఒకరు ఇద్దరు కాదు. టెంకాయ కొట్టి దీపం పెట్టి ఇసుకతో శివుడిలాగా ఆ రూపం తీసుకొని వాళ్ళు పూజ చేయడం అయితే జరిగింది. ముగ్గు వేసి చాలా మంచిగా అయితే చేయడం జరిగింది. చూడండి, చాలా ఒకటి రెండు కాదు, ఇలా వందలలో ఉన్నాయి. ఇక్కడ నది ఫుల్గా వాటర్ ప్రవహిస్తున్నప్పుడు పూజారులు కొంతమంది పూర్వకాలంలో ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళేసి సుడిగుండాలు ఉన్నా కూడా అక్కడ ముంచేస్తున్నాయంట. వాళ్ళు అటు సైడ్కి వెళ్ళి దీపం పెట్టేసి మళ్ళీ ఇటు సైడ్ గుడిలోకి అయితే వస్తారంట. ఇప్పుడు మేము గుడిలోకి అయితే ఎంటర్ అయ్యాము ఒక సైడ్ నుంచి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న దగ్గర కోరికలు అయితే తీరుతాయంట. మనము అది కూడా చెప్తాను ఇప్పుడు ఈ వీడియోలో. ఇక్కడ చూడండి, చాలా మంది ఇటుక రాళ్లతో ఇక్కడ కూడా చాలా మంది కోరిక తీరాలని చెప్పేసి ఇటుకలు అయితే ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టడం అయితే జరిగింది. చూడండి ఎన్ని ఉన్నాయో. నేను ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు పెట్టేటప్పుడు అడిగాను, ఎందుకు ఇలా పెడుతున్నారని చెప్పేసి. కొందరు ఇంటి విషయము, అలాగే ఇల్లు కట్టాలని చాలా మంది కోరికలు నెరవేరాయంట. ఓకే, మీకు ఇలా ఎందుకు పెడతారో తెలిసింటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ టెంపుల్లో కోరికలు అయితే నెరవేరుతాయంట. మూడు రాళ్ళు, చిన్నవి మూడు రాళ్ళు అయితే తీసుకోండి, చూపిస్తాను చూడండి. పైన ఒక హోల్ అయితే ఉంటుంది. ఆ హోల్ దగ్గర నుంచి కింద చిన్నది ఒక తొట్టి మాదిరి, చిన్న తొట్టి మాదిరి అయితే ఉంటుంది. దాంతో మళ్ళీ సేమ్ పైన ఎలా ఉంటుందో కింద కూడా అలానే ఉంటుంది. మీకు విజువల్ చూపిస్తాను చూడండి. అలా అయితే పైన రాయి పెట్టి డైరెక్ట్గా దాంతో పడాలన్నమాట. మీరు చూసిన తర్వాత నేనైతే చెప్తాను, ఒకసారి చూడండి. చూసారు కదండి, అలా పైన రాయి వదిలినప్పుడు కింద ఇక్కడ ఉన్న హోల్లో అయితే పడాలన్నమాట. అప్పుడు మీ మూడు రాళ్ళు వేస్తే అప్పుడు మీ మూడు కోరికలు నెరవేరుతాయి అన్నమాట.
అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, నేను మీకు చెప్తున్నానండి. నేను చెప్పానని చెప్పేసి మళ్ళీ అందరితో చెప్పొద్దండి. ఇక్కడ నిల్చున్న వాళ్ళంతా కోరికలు నెరవేరాలని రాళ్ళు చేతిలో పట్టుకొని నిలబడుకున్నారండి అక్కడ వేయాలని చెప్పేసి. నెక్స్ట్ గుడిలోకి అయితే వెళ్దాము. బయట సైడ్ మాత్రమే చూపిస్తాను, లోపల వీడియోలు తీయడానికి అయితే లేదు. అది మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇది వచ్చేసి మొత్తం చుట్టుపక్కల ఐదారు గుడి గోపురాలు అయితే ఉంటాయి ఇక్కడ మటుకే. నేను ఖచ్చితంగా ఒక రోజు అయితే ఫుల్ వీడియో అయితే తీస్తాను. ఇప్పుడైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. బై ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేయండి.